దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 94:14 వచనాన్ని ధ్యానిద్దాం. తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను విడిచివాడు కాడు. ఇశ్రాయేలు జీవితాన్ని మనం చూసినట్లయితే అబ్రాహాంకి ఇచ్చిన వాగ్దానమును బట్టి దేవుడు ఇజ్రాయేల్కి తోడై ఉండి ఇజ్రాయేల్ని నేటికి విడవకుండా ఆయన వారితో ఉండి వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు జీవిత చరిత్ర అద్భుతమైనది. ఇజ్రాయేలు ప్రభు దేవుని యందు గొప్పగా చేయబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచంలోనే ఇజ్రాయేలు చిన్నదైనప్పటికీ, ఆ దేశము చిన్నదైనప్పటికీ దేవుడు దానిని గొప్పగా ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఎన్నడూ కూడా విడవడు, ఎడబాయుడు అని ఇజ్రాయెల్ని చూసినప్పుడు మనకు అర్థమవుతా ఉన్నది. ఆయన నమ్మిన నిన్ను నన్ను కూడా దేవుడు ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ముఖ్యంగా ఆయన కష్టాలలో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నప్పుడు దేవుడు మనతోనే ఉండి మనని కాపాడతాడు. దేవుని బిడ్డలారా, అధైర్యపడక ధైర్యముగుండుము, దేవుడు నిన్ను విడువడు. ఆమేన్.